నల్లమల అడవుల్లో వీర అనే పెద్ద పులి ఉండేది. అది ఆడిన మాట తప్పేది కాదు. దాని మిత్రులైనటువంటి కోతి, ఏనుగులతో ఇకపై ప్రతి శనివారం ఉపవాసం ఉంటాను అంది ఆ పులి. ఆ మాటలు చాటునుంచి రెండు నక్కలు విన్నాయి. ఆ పులి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నక్కలు కోతి, ఏనుగుల దగ్గరకు వెళ్ళి, పులి మాట తప్పేలా చేస్తాం, ఈ విషయం తనకు తెలియనివ్వకండి అని పందెం వేసుకున్నాయి. పులి మాట తప్పదు, ఖచ్చితంగా ఈ పందెంలో మేమే గెలుస్తాం అని కోతి, ఏనుగు అనుకున్నాయి. ఓ రోజు శుక్రవారం రెండు నక్కలు పులి దగ్గరికి వెళ్ళి, అయ్యా, రేపు మా బిడ్డ పుట్టినరోజు వేడుక చేస్తున్నాం, మీరు తప్పక రావాలి అని అన్నాయి. అందుకు ఆ పులి నేను రాలేను అని వాటితో చెప్పగానే, అయినా మా పేదోళ్ల ఇంటికి ఎందుకు వస్తారులే అని నక్కలు దీనంగా అన్నాయి. పులి తప్పదన్నట్లు సరే మీరు వెళ్ళండి, నేను వస్తాను అని వాటికి మాట ఇచ్చింది. హమ్మయ్య, రేపు పులి మన ఇంటికి వచ్చి విందు ఆరగిస్తే ఉపవాసం పాటించినట్లే, ఒకవేళ రాకపోతే మాట తప్పినట్లు అవుతుంది అని నక్కలు అనుకున్నాయి. పులి మాట ఇచ్చినట్లే నక్క ఇంటికి వెళ్ళింది. ఆ ఇంట్లో మరే జంతువు లేకపోయేసరికి అనుమానం వచ్చి నక్కలను అడిగింది. అందరినీ పిలిచి వేడుకలు చేసుకునే స్తోమత మాకెక్కడిది అని నక్కలు సమాధానం చెప్పాయి. పులికోసం వండిన వంటకాలు పులికి నక్కలు వడ్డించాయి. అరెరే, ఈ రోజు ఉపవాసం, నేను ఏమీ తినను అంది పులి. అయినా మా పేదోళ్ల ఇంట్లో ఏమీ తింటారులే అన్నాయి నక్కలు. సరే బాధపడకండి, ఈ భోజనం కడవలో పెట్టి ఇవ్వండి అని అంది. అంటే పులి ఇంటికి వెళ్లి దొంగచాటుగా తింటుంది, అయినా పర్లేదు మనమే గెలుస్తాం అని నక్కలు సంతోషించి వెంటనే ఘుమఘుమలాడే వంటకాలు కుండలో పెట్టిచ్చాయి. ఆ కుండను తీసుకుని ఇంటికి బయలుదేరింది ఆ పులి. రహస్యంగా పులి వెనుకాలే నక్కలు వెళ్లాయి. కొంత దూరం వెళ్లాక దారిలో పులికి తోడేలు కనబడింది. దాన్ని పిలిచి తన దగ్గరున్న కడవను ఇస్తూ, ఇందులో ఆహారం ఉంది తిను అంది. రెండు నక్కలు చెట్టు చాటు నుండి అంతా గమనిస్తూ తమ పథకం ఫలించలేదని ఉసురుమన్నాయి. అంతలో పులిని మాట తప్పేలా చేస్తామని పందెం కాసి ఓడిపోయారు అని వెనకనుంచి ఏనుగు, కోతి అన్నాయి. తలదించుకుని పులి నిజంగా పులే అని నక్కలు ఒప్పుకున్నాయి. చూసారా పిల్లలు, ఈ పులిలాగా మీరు కూడా ఏదైనా పట్టుదలతో విజయం సాధిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.